సిద్ధమూలిక వైద్య గ్రూప్ సభ్యులందరికీ నమస్కారాలు. ఈ చెట్టు పేరు కస్తూరి తుమ్మ అంటారు. ఇవి ఎంత విశాలమైనటువంటి చెట్లు చూడండి ఒకసారి. కస్తూరి తుమ్మ అంటారు వీటిని, ఎర్ర తుమ్మ అని కూడా అంటారు. ఇది కస్తూరి తుమ్మ. కస్తూరి అంటే రెడ్గా ఉంటుంది పౌడర్. మనం కస్తూరి బొట్టు పెట్టుకుంటాం చూడు, శ్రీగంధం లాగా వస్తుంది. కస్తూరి అంటే ఒక తిలకం లాగా పనిచేస్తుంది ఇది. ఇది కస్తూరి తుమ్మ అంటారు దీన్ని. ఇది ఎక్కువ పెరగదండి, ఒక ఐదు పదాలు పది గజాల తుమ్మ చెట్టు ఎంత ఉంటుందో అంతకన్నా జర తక్కువ ఉంటుంది కస్తూరి తుమ్మ. ఇదిగో చూడండి కస్తూరి తుమ్మ. దీని తోలు తీసుకొస్తాయి, దీని తోలు తీస్తే ఒకసారి చూడండి, మన కస్తూరి ఎర్రగా ఎలా ఉంటుందో అలాగ ఉంటుంది. ఇక ఇది మురికి తుమ్మ కాదు, మురికి తుమ్మ కూడా చూపెడతా. ఇదిగో కస్తూరి ఎలాగ వెళ్తుందో అలాగా ఎర్రగా ఉంటుంది. చూడండి, మన ఎర్రగా ఉంది, ఇగో ఎర్రగా రక్తంలాగా ఎలా ఉంటుందో అలాగ ఉంది దీని తాట. కానీ మురికి తుమ్మ మాత్రం కాదు, ఇది కస్తూరి తుమ్మ. కస్తూరి తుమ్మ మొత్తం రక్తం లెక్క బెరడు. ఇది కస్తూరి తుమ్మ అంటారు. మనిషి రక్తం లెక్క వాసన వస్తుంది. కస్తూరి తుమ్మ అంటారు దీన్ని. ఇలాగా దీన్ని కస్తూరి తుమ్మ అంటారు. కస్తూరి తుమ్మ. అందరికీ ధన్యవాదాలు.